Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఆ టీఎస్పీఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే, సో టీఎస్పీఎస్సికి సంబంధించి మనం ఏదైనా ఒక జాబ్ అప్లై చేసుకోవడానికి ముందుగా వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటాం. సో ఈ విధంగా వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దాంట్లో మన యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే, సో మీ యొక్క మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేయాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ తెలుసుకుందాం. ఇన్ కేస్ ప్రజెంట్ మీ దగ్గర మొబైల్ నెంబర్ లేనట్టయితే, సో అటువంటి సందర్భాల్లో కూడా ఏ విధంగా అప్డేట్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ దగ్గర ఓల్డ్ మొబైల్ నెంబర్ ఉన్నట్టయితే ఏ విధంగా అప్డేట్ చేయాలి అనేది తెలుసుకుందాం. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీ దగ్గర ఓల్డ్ మొబైల్ నెంబర్ లేకపోతే ఏ విధంగా అప్డేట్ చేయాలనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎవరైతే టీఎస్పీఎస్సీకి సంబంధించిన జాబ్స్ అప్లై చేసుకోవాలనుకున్న ఆస్పిరెంట్స్ ఉంటారో, మీరు జాబ్స్ అనేది అప్లై చేసుకోవాలనుకుంటే దానికోసం మనం ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసుకొని సో మీరు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ద్వారా వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, వన్ టైం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. మీరు ఇప్పటివరకు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని బట్టి మీరు మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఒకవేళ మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ చేశారనుకుందాం, దానిలో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయనుకుందాం. సో ఆ మిస్టేక్స్ని ఇప్పుడు కరెక్షన్ చేసుకోవాలి అనుకుంటున్నారు, లేదా మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ యాడ్ చేయాలనుకున్నా, ఫోటో సిగ్నేచర్స్ మార్చాలి అనుకున్నా, సో దానికోసం మనం వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ ఎడిట్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేసి అండ్ దాంట్లో ఉన్న స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్ టైం రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఎడిట్ చేయాలి, వన్ టైం రిజిస్ట్రేషన్ ఎడిట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, and one time registration edit చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. ఆ వీడియో చూస్తూ మీరు ఒకవేళ వన్ టైం రిజిస్ట్రేషన్ ఎడిట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఈ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ ఎడిట్ చేసుకోవాలనుకున్నా లేదా మొబైల్ నెంబర్ని రికవరీ చేసుకోవాలనుకున్నా దానికైతే ఫస్ట్ మనకు TSPSC ఐడి అయితే కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు TSPSC ఐడి అనేది తెలియకపోతే దాన్ని ఏ విధంగా రికవరీ చేసుకోవాలి అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క TSPSC ఐడిని అయితే రికవరీ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. దాన్ని బట్టి మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే సో వన్ టైం రిజిస్ట్రేషన్ యొక్క ఐడి అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇప్పుడు మన యొక్క టాపిక్ ఏంటి అంటే, సో మీరు మీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలంటే డ్యూ టు కొన్ని రీజన్స్ వల్ల సో TSPSC అప్లికేషన్లో ఉన్న మొబైల్ నెంబర్ని అయితే అప్డేట్ చేసుకోవాలనుకుంటారు చాలామంది ఆస్పిరెంట్స్. మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చారు, దీన్ని ఇప్పుడు మార్చుకోవాలి అనుకుంటే నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అండ్ అప్డేట్ చేసుకోవడానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేయగానే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఈ యొక్క మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవడానికి సో ముందుగా మనకు TSPSC ID అయితే కావాల్సి ఉంటుంది. దాన్ని ఏ విధంగా రికవర్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. దాని ద్వారా మీరు రికవరీ చేసుకోవచ్చు. ఒకవేళ మర్చిపోతే నెక్స్ట్ మీరు అప్లికేషన్లో డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా అయితే ఇచ్చారో డేట్ ఆఫ్ బర్త్ ఆ విధంగా కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ మీరు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ ఎంటర్ చేసి మనం స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ న్యూ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో ప్రజెంట్ మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే TSPSC అప్లికేషన్స్లో ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది న్యూ మొబైల్ నెంబర్ దగ్గర అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా క్యాప్చా అయితే ఉంటుంది. జస్ట్ ఇక్కడ మనం చూస్తున్న విధంగా మీకు క్యాప్చా డిస్ప్లే అవుతుంది. ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. వన్స్ మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే సో మీ యొక్క ప్రీవియస్ మొబైల్ ఏదైతే ఉంటుందో, అంటే లాస్ట్ టైం మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ కన్ఫర్మ్ చేసుకొని మీరు ప్రజెంట్ మొబైల్ నెంబర్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ నాకు సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. Wait for that. And ఆ తర్వాత ఈ విధంగా సో మన యొక్క ఓల్డ్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మీరు క్యాప్చా అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉందో ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి అప్డేట్ మొబైల్ నెంబర్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మీరు ఓటీపీ అనేది కరెక్ట్గా ఎంటర్ చేసి ఇక్కడ ఉన్న క్యాప్చా అనేది ఎంటర్ చేసి ఆ తర్వాత ఇక్కడ అప్డేట్ మొబైల్ నెంబర్ పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించి మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ కావడం జరుగుతుంది. మీరు ప్రజెంట్ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ నుంచి మీరు టీఎస్పీఎస్సీకి సంబంధించి లాగిన్ అయినా లేదా ఏమైనా డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా కూడా ఆ యొక్క మొబైల్ నెంబర్నే పరిగణించుకోవడానికి తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే నాకు సంబంధించిన ఓటీపీ అనేది ఎంటర్ చేసుకొని అండ్ ఇక్కడ ఉన్న క్యాప్చా అనేది ఎంటర్ చేసి నేను ఇక్కడ అప్డేట్ మొబైల్ నెంబర్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని అప్డేట్ మొబైల్ నెంబర్ పైన క్లిక్ చేయగానే సో మీ మొబైల్ నెంబర్ సక్సెస్ఫుల్లీ అప్డేట్ అనేది చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత నుంచి లాగిన్ అయిన ప్రతిసారి కొత్తగా ఇప్పుడు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నామో ఆ మొబైల్ నెంబర్ ద్వారా మనం లాగిన్ అయితే కావాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మా దగ్గర ఓల్డ్ మొబైల్ నెంబర్ లేదు సార్, మేము అప్పుడు గతంలో చేసుకున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఆ మొబైల్ నెంబర్ అనేది లేదు, మేము యూజ్ చేయట్లేము, సో మరి ఓటీపీ అనేది రాదు కదా, మేము ఏ విధంగా అప్డేట్ చేయాలని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తుంటారు కొంతమంది వ్యూవర్స్. అలాంటి వారు ఏం చేయాలంటే సో మనకు సంబంధించి టీఎస్పీఎస్సీ హెల్ప్ లైన్ నెంబర్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ఇచ్చేస్తాను. అండ్ సేమ్ టైం మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఆ నెంబర్స్ అనేది డిస్ప్లే చేస్తాను. మీరు ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే సో వారు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మీ మొబైల్ నెంబర్ వాళ్ళు అప్డేట్ చేస్తారు. అండ్ ఏదైతే మీరు అప్డేట్ చేయడం కోసం వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ని మీరు యూజ్ చేసుకుంటూ ఫర్దర్గా మీరు టీఎస్పీఎస్సీ అప్లికేషన్ చేసుకోవడం అయితే చేయొచ్చు. సో మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ మీకు ఓల్డ్ మొబైల్ నెంబర్ మీ దగ్గర లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు టీఎస్పీఎస్సీకి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయాల్సి ఉంటుంది. కాల్ చేసినట్టయితే వాళ్ళు మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఇన్ కేస్ మీరు మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలనుకుంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.